నేను
వాస్తవానికి దాడి వెనుక బండి సంజయ్ గారు ఉన్నారని మీరు భావిస్తున్నారు?
నేను ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేసిన అన్న, మూడు మూడు ఎఫ్ఐఆర్లల్లో పేర్లు.
నాకు సంబంధం లేదని బండి సంజయ్ గారు ఆల్రెడీ వాళ్ళ చాలా చాలా మందితోని అనుకున్నారు, అనుకోని సంఘటన అని
నేనేమంటా నేనేమంటానా నేను చెప్పినంత మా నేను చెప్పినంత మాత్రాన, ఆయన విమర్శించినంత మాత్ర, ఆయన కాదన్నంత మాత్రాన, మీరు ఒప్పుకొని ఒప్పుకోనంత మాత్రాన ఇది సు ఇది ఇది చేయాల్సింది దర్యాప్తు సంస్థలు, దాని తర్వాత తీర్పులు ఇవ్వాల్సింది న్యాయ వ్యవస్థలు.
అవును అవును
సో నేను చెప్పినంత మాత్రాన అది లైన్ కాదు, ఆయన ఆయన ఒప్పుకోనంత మాత్రాన అది తప్పు కాదు. నేనేమంటా, దర్యాప్తు సంస్థలు చూడాలి. రాజ్యాంగం నాకు హక్కిచ్చింది కదా. మీ ఇంట్లో దొంగతనం పడ్డ పడ్డది సార్, మీరు ఏమని అంటారు? పోలీసు వాళ్ళు ఏమని అంటారు? వచ్చి మీకు ప్రధానంగా ఎవరి మీద అనుమానం ఉందని అని అంటారు.
అవును.
This is the basic question that they ask. నేను ఆ బేసిక్ క్వశ్చన్స్కి అడేర్ అయ్యే చెప్పిన, నాకు ఈ వీళ్ళు టెన్షన్లు ఉన్నారు, ఈ వీళ్ళు నాకు లిస్టులు ఉన్నారు, వీళ్ళ వల్ల నాకు ఇట్లున్నది అని చెప్పిన.
ఓకే.
సో బేర్ మినిమం అక్కడి నుంచి దర్యాప్తు మొదలవుతుంది కదా. కాదు అని అంటే కాదు, నేను కూడా అంట కదా, నేను
ఇంకోటి girish గారు, అంటే ఒక చర్చ నడుస్తుంది, girish గారిని ఒక హిందుత్వవాదిగా చూడన్నా, బీజేపీ కార్యకర్తగానా, ఒక యూట్యూబర్గానా, జర్నలిస్ట్గానా, అసలు మీరు దీని మీద ఒక ఒక క్లారిటీ ఇవ్వాలి.
భారతీయుడిగా చూడుర్రే, భారతీయుడిగా చూడుర్రి.
ఇప్పుడు దాడి నేపథ్యంలో ఒక జర్నలిస్టులు సంఘాలు ఖండించానా, లేకపోతే బీజేపీ వాళ్ళు ఖండి అంటే ఒక మానవత్వంగా అందరం మేము వచ్చి ఇప్పుడు చూసి మీ దగ్గర చూస్తే కూడా నలభై యాభై మంది పరామర్శకు వచ్చారు, వెరీ గ్రేట్.
నేనేమంటున్నానా
కానీ మిమ్మల్ని ఒక జర్నలిస్ట్గా చూసడమా, ఒక యూట్యూబర్గానా, బీజేపీ కార్యకర్తగానా, ఎట్లా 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 దీన్ని ఎట్లా భావించాలి అసలు?
నేను నేనేమంటున్నానా నేనేమంటున్నా నన్ను భారతీయుడిగా చూడుర్రి అంటున్నా.
ఓకే.
ఇప్పుడు జర్నలిస్ట్కో జర్నలిస్ట్ యూనియన్ ఉండే, నాకు యూట్యూబర్కో యూట్యూబర్ అసోసియేషన్ ఉండే, ఇక్కడ ఇంకొకటి ఉండే, అక్కడ ఇంకొకటి ఉండే.
అవును,
బట్ అల్టిమేట్లీ పెనల్టిమేట్గా మనం ఎవరం భారతీయులమే కదా.
Indian.
పైన రాజ్యాంగం ఉంది కదా. నన్ను భారతీయుని లెక్క చూడండి, నేను మంచోన్ని అయితేనే సపోర్ట్ చేయండి, లేకపోతే నా ఇంటికి రండి, ఇగో నీ కొడుకు ఇది చూపించిండ్రు అని చెప్పుండ్రి, నేనే కొట్టుకుంటా.
Okay,
ఇంకా నా తల్లిదండ్రులు కూడా ఆ రోజు తల దించుకోవాల్సిన విషయం. ఇంతగానో నేను ఎమోషనల్ అవుతున్నా. నా పిల్లలకు ప్యానిక్ అటాక్ అయింది సార్. నాకు అది నిన్న నేను నిన్న కలిసిన నా పిల్లలని, అప్పటిదాకా నేను కలవలేదు. రెండు నిమిషాల కోసం కలిస్తే మాట్లాడలే నేను. అందరు జనాలు ఉన్నారు కాబట్టి పిల్లలతో మాట్లాడలే. నిన్న పిల్లలతో టైం స్పెండ్ చేస్తే మా చిన్నదానికి ప్యానిక్ అటాక్ అయింది. నా పిల్ల పెద్దదే చిన్నది, అది మేనేజ్ చేసింది పాపం.
thank you thank you Girish గారు.